మీరందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే నేను రాత్రి మిగిలిన అన్నము పోసుకెత్తానా. పోసుకంటే ఇది మేమైతే చిన్నపిల్లలం అప్పుడు మా అమ్మలు, మా అమ్మ, మా నాన్నమ్మ గిట్ట అన్నం మరలెత్తాం, అన్నం మరలెత్తాం అని అనేది. అన్నం మరలెత్తాను నేను. అన్నం ఎట్లా మరలెత్తానంటే ఇది నిమ్మకాయలతోని కాదు, పులిహోర కాదు, కారపొడి వేసి కొన్ని మసాలాలు వేసి రెండు కోడిగుడ్లతోని మంచిగా మరలెత్తాను. బగారా అన్నం లాగా ఉంటుంది ఇది, ఇష్టంతో తింటాం. రాత్రి సలన్నం చాలా మిగిలినప్పుడు ఇట్లా చేసుకోవాలి, అన్నం పారేయద్దు. చేసుకుంటే మనం ఇష్టంతో తింటాం. చలికు సలన్నంలో ఎంత మంచి కూరలు వండుకున్నా కూడా కొద్దిగా సలన్నంలో తినాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. సలన్నమా సలన్నమా అని అనుకుంటాం. చాలా మిగిలినప్పుడు మాత్రం ఇంత మిగిలితే తలా ఇంత వేసుకుంటే ఏం కాదు. ఇగో ఇంత అన్నం మిగిలినప్పుడు అన్నం పోసుకేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. ఇది కూడా మరలేసిన అన్నం అని అంటారు. నేను ఇలా పులుపు వాడతలేను, నిమ్మకాయలు కానీ చింతపులుసు కానీ. ఇది పులిహోర అన్నం లాగా కాదు, కారపొడితోని నాలుగు పచ్చిమిరపకాయలతోని నేను చేసుకుంటా చూపెడతాం, మస్తు ఉంటుంది అన్నం. మీరు కూడా సలన్నం మిగిలితే ఇట్టనే చేసుకోండి, మంచిగా ఇష్టంతో, పిల్లలు కూడా ఇష్టంతో తింటారు. ఇగో ఇట్లా పుల్లలు పుల్లలు ఉన్నది మంచిగా అన్నం. కొద్దిగా ఖరాబ్ అయినా వేసుకోవద్దు, ఇట్లా ఖరాబు కాని అన్నాన్ని మంచిగా వేసుకోవాలి. ఇగో ఇట్లా గడ్డలు ఉంటే ఇప్పుకోవాలి, అంటే దీన్ని అంత డుల్లు డుల్లు ఇప్పుకోవాలి దీన్ని అన్నం. దీన్ని ఇప్పుతాను ఇప్పుడు నేను. ఇగో మంచిగా ఇప్పిన అన్నము వేరే స్టీల్ గిన్నెలో తీసుకుంటాను దీన్ని. ఇగో ఇట్లా మంచిగా ఇప్పుకోవాలి దీన్ని, ఏ మెతుకు కా మెతుకు. ఎంత పుల్లలో ఉన్నది చూడండి. ఇగో మనం రోజు టిఫిన్ చేస్తాం కదా, టిఫిన్ చేసేటప్పుడు మంచిగా టిఫిన్ లాగానే తలా ఇంత తింటే అయిపోతుంది. ఇది సలన్నం తిన్నామని అనుకుంటుంటుంది, ఇదే కొత్త రకంగా చేసుకున్నట్టు ఉంటుంది, కమ్మగా ఉంటుంది, నోటికి రుచి ఉంటుంది ఇది. ఇప్పుడు ఈ అన్నం మూత పెట్టి పక్కా పెడతాను. ఇప్పుడు ఇండ్లకు నేను ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా, ఒకటి చిన్నది, ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నా. పచ్చిమిరపకాయలు పోసుకేసుకుంటే కమ్మగా ఉంటుంది, అందుకని ఇప్పుడు కోస్తా ఇవి నేను. కొంచెం పొడుగు కోసేసుకోవాలి, చిన్న చిన్నగా కాకుండా ఇవి. రెండు కళ్యామాకులు తెంపుతానా, ఎండాకాలం కదా, కళ్యామ చెట్టు మంచిగా ఎగురొస్తుంది, కానీ చిన్న చిన్నగా లేతగా ఉన్నది ఇది. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కోసిన. అయితే ఈ ఉల్లిగడ్డ ఎందుకు కోసినానంటే మనం ఇప్పుడు పులిహోర చేసుకునే దాంట్లో ఉల్లిగడ్డ కోసేసుకోము. ఇది అన్నం మరలెత్తన్న కాబట్టి ఇలా పులుపు ఏం తగులుతలేదు కాబట్టి మనం కారపొడితోని మసాలాలతోని అన్నం పోసుకెత్తన్న కాబట్టి ఉల్లిగడ్డ కోసుకోవాలి. ఉల్లిగడ్డ కోసేసుకుంటే పోసుకు కమ్మగా ఉంటుంది, అందుకనే ఉల్లిగడ్డ కోసిన. పులిహోర అన్నంలకు మాత్రం మనం ఎట్లా కోసేసుకోము, అందరికీ తెలిసిన విషయమే. ఇది మరలెత్తన్న కాబట్టి కోసిన ఉల్లిగడ్డ. సరేనా? ఇప్పుడు పొయ్యి కూడా అంటు పెట్టిన, గిన్నె పెట్టిన.
నూనె పోస్తున్నా, ఒక పావన్నరంత నూనె పోసిన. ఇప్పుడు మనం చేసుకునే అన్నాన్ని బట్టి నూనె పోసుకుందాం. దానికి సరిపడా ఎంత అన్నం చేస్తున్నాం, ఎంత అయితే నూనె సరిపోతుంది అనేది. కొంచెం అన్నం మరలెత్తున్నాం కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుంది. కొంచెం ఎక్కువ వేసిన నూనె నేను. నూనె కాగింది, కొద్దిగా జీలకర్ర ఎత్తాను పోసిన. ఇప్పుడు ఉల్లిగడ్డ వక్కలు ఎత్తాను. ఇందులో నేను ఒక రెండు ఇలాచి, నాలుగు లవంగాలు, ఒక నాలుగు చిన్న ముక్కలు దాల్చిన చెక్క నూనె ఎత్తాను, పోసుకెత్తాను. మూడు ఎండిన మిరపకాయలు సుంచిన సుంచిన వక్కలు ఎత్తాను. ఎండిన మిరపకాయలు వేసుకుంటే బుక్కకొక్కటి తింటే కమ్మగా ఉంటుంది, మంచిగా ఎగితే. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు ఎత్తాను. పోసులా కొంచెం అంత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఎత్తాను, పసుపు ఎత్తాను. ఇప్పుడు కొద్దిగా ఇది మంచిగా గోలాలి, కొద్దిగా పచ్చి వాసన పోయేటట్టు. కళ్యామాకులు ఎత్తాను. మంచిగా గోలింది. ఇప్పుడు కోడిగుడ్లు కొట్టిపోతా. రెండు కోడిగుడ్లు కొట్టిపోతాను నేను. ఇక దీన్ని మంచిగా కలుపుకోవాలి. చిన్న చిన్న పీసులు కావాలి. మంచిగా దీన్ని ఇట్లా కొంచెం పెద్దగా ఉంచుకోవద్దు, చిన్న చిన్నగా చేయాలి. దీన్ని కలపాలి. ఇప్పుడు నేను పోసుకు ఎత్తలేను కారపొడి, అన్నంకే కలుపుతాను. కొద్దిగా కారపొడి వేసిన, కొంచెం ధనియాల పొడి, ఉప్పు, మన సరిపడా ఉప్పు సరిపోతుంది ఉప్పు. కొంచెం గరం మసాలా పొడి. ఇప్పుడు ఈ అన్నం ఇలా కలిపి కొంచెం చేత్తో అటు ఇటు అని అందులో వేయాలి అన్నం.
మంచిగా దీన్ని కలుపుకోవాలి. అన్నము అడుగంటుకోకుండా చిన్న మంట మీద మంచిగా కలపాలి. కొంచెం ఉప్పు తక్కువ ఉన్నా మనం తర్వాత వేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువైతే ఏం చేయలేము కదా, తక్కువ ఉంటే ఇంత కలుపుకోవచ్చు. కానీ మంచిగా కలగలుపుకోవాలి దీన్ని. అన్నం అంతా తెల్ల తెల్లగా లేకుండా మొత్తం కలగలిసేటట్టు కలుపుకోవాలి. చూడు ఎంత మంచిగా కనబడుతుంది వాసన కూడా, బగారా అన్నంలాగా బిర్యానీ అన్నంలాగా వస్తుంది వాసన కూడా. కమ్మగా తింటాము. మనిషికింత ప్లేట్లలో పెట్టుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుంది. పచ్చిమిరపకాయ మంచిగా సగం సగం కొరుక్కుంటా, ఎండిన మిరపకాయ తినుకుంటా తింటే కమ్మగా ఉంటుంది అన్నం. అప్పుడు చిన్నపిల్లలు అప్పుడు ఇట్లా చేసేది. ఇంకా గివన్నీ వేయకపోయేది అప్పుడు. గీ మసాలాలు గివన్నీ ఎక్కడి, అవన్నీ లేవు. ఇక ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు మూత పెట్టాలి. మూత పెడితే మంచిగా అన్నం వేడవుతుంది. అన్నం వేడయి మంచిగా మసాలాలు అదంతా పోసంతా అన్నానికి బట్టి ఇక కమ్మగా ఉంటుంది. కొంచెం వేడి కావాలి. ఇట్లా కలుపుడుతోనే దించద్దు ఎప్పుడైనా అన్నం, చలన్నం కదా, ఆ వేడి అన్నం లాగా వేడి అయితేనే కమ్మగా ఉంటుంది. ఇక అన్నం మంచిగా వేడయింది. ఇక పొగలు వెళ్తున్నాయి. ఇట్లా మంచిగా చిన్న మంట మీద వేడి చేసుకోవాలి అన్నం. కమ్మగా ఉంటుంది. చేసుకొని తినుండి, పిల్లలకు కూడా పెట్టుండి, ఇష్టంగా తింటారు. ఎండిన మిరపకాయలు ఎక్కువ వేసిన అనుకుంటాను. ఈ పోపు వేసిన మరలేసిన అన్నంలో ఎండిన మిరపకాయలు పచ్చిమిరపకాయలు ఉంటేనే కమ్మగా తినబుద్ధి అవుతుందిలా, కమ్మగా ఉంటుంది. అమ్మ అన్నీ ఎండిన మిరపకాయలే కనబడుతున్నాయి అని అనుకోకండి. ఇక దించుతా మరి. సరేనా మరి? ఇక మరలేసిన అన్నం మీకైతే నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి, మీరు తినుండి, పిల్లలకు పెట్టుండి. సలన్నం మిగిలితే పారేయద్దు మనం. ఆ అన్నాన్ని ఏదో విధంగా మనం ఏదో రకంగా చేసుకొని మన కడుపులో పడేసుకోవాలి. ఇవాళ అయితే నేను ఈ వీడియో పెట్టిన, అన్నం మిగిలిందని పోపుకేసిన, ఇట్లా చేసుకొని తినండి. అప్పుడైతే ఇంకా మేము చిన్నపిల్లలు అప్పుడైతే ఇవన్నీ ఎక్కడి అందులో ఇట్లా కారపొడి కలిపేది, ఇంత అల్లం వెల్లిగడ్డ ముద్ద అయితే వేసేది. అప్పటిదప్పుడు దంచి ఇంత నూనె సుక్కేసి మంచిగా పోపుకెత్తే కమ్మగా తిందు మనిషికి ఇంత. ఇక ఇప్పుడైతే ఇవన్నీ ఎత్తే కమ్మగా ఉంటాయి అని. సరేనా మరిగా ఉంటా. మళ్ళీ లైక్ అయితే చేయండి, లైక్ చేయండి, చూస్తలేరు చూడండి. నేను మరలేసిన అన్నం మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకొని తినండి. ఉంటా మరి.